గర్భవతులకు సీమంతం నిర్వహించిన రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఐసిడిఎస్ supervisor Ramadevi ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ సిడిపిఓ లీలావతి హాజరు. పార్నపల్లి గ్రామంలో రిటైర్డ్ హెడ్ మాస్టర్ నరసింహులు, సూపర్వైజర్ రమాదేవి ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రం నందు అర్హులైన 5 గర్భవతులకు సామూహిక సీమంతాలు నిర్వహించి చీరలు, పండ్లు పంపిణీ చేశారు. మరియు సమావేశానికి హాజరైన 46 మంది తల్లులందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐసిడిఎస్ సిడిపిఓ లీలావతి దేవి మాట్లాడుతూ గర్భవతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పోషకాహారం, చిన్నారుల పోషణ స్థితిపై సూచనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పూర్తి సహకారాన్ని అందించిన నరసింహులను ప్రశంసించారు. మరియు వీటితో పాటు కడమల కాలువ 1వ అంగన్వాడీ సెంటర్కు, పార్నపల్లి 3వ సెంటర్కు 4 చేపలు కూడా పంపిణీ చేసిన నరసింహులను ఐసిడిఎస్ సూపర్వైజర్ రమాదేవి సన్మానించారు.